మీ ఆత్మీయులు చనిపోతే వాళ్లతో మళ్ళీ కలిసి డాన్స్ చేయడం, భోజనం చేయడం గురించి ఆలోచించగలరా? లేదా ఒక పండగ కోసం శవాలను సమాధుల నుండి బయటకు తీస్తారంటే నమ్ముతారా? వినడానికి ఏదో సినిమా కథలా అనిపించినా ప్రపంచంలోని కొన్ని మూలల్లో ఇది నిజం. కొండలకు శవపేటికల్ని వేలాడదీయడం, ఒళ్ళు గగుర్పొడిచే పరీక్షలు ఎదుర్కోవడం, చివరికి చనిపోయిన వారి బూడిదను తినడం వరకు మనిషి ఆలోచనలకు, నమ్మకాలకు హద్దులు లేవనిపిస్తుంది. ఈరోజు మిమ్మల్ని ఆశ్చర్యపరిచే పది విచిత్రమైన సంప్రదాయాల గురించి తెలుసుకుందాం. ఈ ప్రయాణంలో ప్రతి ఆచారం వెనుక ఉన్న కథలు, నమ్మకాలను కూడా మీకు వివరిస్తాం. సో మన ప్రపంచంలోని కొన్ని అత్యంత విచిత్రమైన మూలల్లోకి ప్రయాణించడానికి సిద్ధంగా ఉండండి. ఫిన్లాండ్ భార్యను మోసే పందెం. సరే, మన లిస్ట్ని కాస్త సరదాగా నవ్వుచ్చే ఒక సంప్రదాయంతో మొదలు పెడతాం. ఫిన్లాండ్లో ప్రతి సంవత్సరం వైఫ్ క్యారీయింగ్ రేస్ జరుగుతుంది. అవును, మీరు విన్నది కరెక్టే. భర్తలు తమ భార్యలను భుజాలపై ఎత్తుకుని అడ్డంకులు దాటుతూ పరిగెత్తాలి. ఈ వింత పోటీ వెనుక ఓ పాత కథ ఉంది. పంతొమ్మిదవ శతాబ్దంలో హెర్కో రాస్వో రొంకైనెన్ అనే ఓ దొంగ ఉండేవాడు. తన గ్యాంగ్లో చేరాలనుకునే వాళ్లకు ఒక టెస్ట్ పెట్టేవాడు. పక్క ఊరికి వెళ్ళి అక్కడి అమ్మాయిలను భుజాలపై ఎత్తుకుని తిరిగి రమ్మని చెప్పేవాడు. కాలక్రమేణా ఆ దొంగల పనే ఇప్పుడు సరదాటగా మారింది. ప్రస్తుతం ఇది వరల్డ్ ఛాంపియన్షిప్గా మారింది. ప్రపంచం నలుమూలల నుండి జంటలు వచ్చి పాల్గొంటాయి. అన్నింటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ పోటీలో గెలిచిన వారికి బహుమతిగా వారి భార్య బరువుకు సమానమైన బీరునిస్తారు. మొత్తానికి ఇదొక సరదా పండగ. భార్యాభర్తల మధ్య అన్యోన్యతను, భర్తల బలాన్ని సరదాగా పరీక్షిస్తుంది. తొమ్మిదవ సంప్రదాయం న్యూజిలాండ్ హాకా నృత్యం. ఇక ఫిన్లాండ్ నుంచి నేరుగా న్యూజిలాండ్కి వెళ్ళిపోదాం. అక్కడ మనకు మావోరి తెగవారి శక్తివంతమైన హాకా నృత్యం కనిపిస్తుంది. చాలామంది రగ్బీ మ్యాచ్లకు ముందు న్యూజిలాండ్ టీం ఈ డ్యాన్స్ చేయడం చూసే ఉంటారు. అయితే ఇది కేవలం ఆట కోసం చేసే ప్రదర్శన కాదు. ఇది ఒక పురాతన యుద్ధ నృత్యం. శత్రువులను భయపెట్టడానికి, తమ బలాన్ని, ఐక్యతను చూపించడానికి మావోరి యోధులు దీనిని చేసేవారు. ముఖంలో భయంకరమైన హావభావాలు, నాలుకను బయటకు చాచడం, గట్టిగా అరవడం, శరీరాన్ని బలంగా కదిలించడం. ఈ నృత్యంలోని ప్రతి కదలికకు ఓ అర్థం ఉంటుంది. ఇది కేవలం యుద్ధానికే కాదు, ముఖ్యమైన వేడుకల్లో అతిథులను స్వాగతించడానికి లేదా ఎవరైనా చనిపోయినప్పుడు వారి గౌరవార్థం కూడా హాకాను ప్రదర్శిస్తారు. ఇది వారి సంస్కృతిలో, వారి గుర్తింపులో లోతుగా కలిసిపోయిన ఒక శక్తివంతమైన ప్రదర్శన. ఇప్పుడు మనం వెళ్తున్న చోట మనుషులకు కాదు, కోతులకు పండగ చేస్తారు. వినడానికి వింతగా ఉంది కదూ? థాయిలాండ్లోని లోబ్బురి అనే పట్టణంలో ప్రతి ఏటా మంకీ బఫే ఫెస్టివల్ జరుగుతుంది. ఈ పండగ రోజున వేల కిలోల పండ్లు, కూరగాయలు, కేకులు, డ్రింక్స్తో కోతులకు భారీ విందును ఏర్పాటు చేస్తారు. ఊర్లో ఉన్న వందలాది కోతులు వచ్చి కడుపు నిండా తింటాయి. ఈ కోతులు తమ పట్టణానికి అదృష్టాన్ని, సంపదను తెస్తాయని స్థానికులు బలంగా నమ్ముతారు. అందుకే వాటికి కృతజ్ఞతగా ప్రతి సంవత్సరం ఈ గ్రాండ్ ఫీస్ట్ ఇస్తారు. <laughs> మనిషి కోతి నుండి వచ్చాడో లేదో కానీ ఇక్కడ మాత్రం కోతుల వల్లే తమకు మంచి జరుగుతుందని నమ్ముతారు. ఇప్పటిదాకా చూసినవి ఒక ఎత్తైతే, ఇప్పుడు మనం చూడబోయేది గుండెల్ని కాస్త అదిరించే సంప్రదాయం. స్పెయిన్లోని కాస్ట్రిల్లో డి మూర్సియా అనే చిన్న గ్రామంలో ప్రతి సంవత్సరం ఎల్ కొలాచో లేదా బేబీ జంపింగ్ ఫెస్టివల్ జరుగుతుంది. ఈ పండుగలో ఆ సంవత్సరంలో పుట్టిన పసిపిల్లలందరినీ వీధిలో పరుపులపై పడుకోబెడతారు. ఆ తర్వాత దయ్యంలా పసుపు, ఎరుపు బట్టలు వేసుకున్న కొలాచో అనే వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ పసిపిల్లలపై నుండి గాల్లోకి దూకుతాడు. ఇలా చేయడం వల్ల పిల్లలపై ఉన్న చెడు శక్తులు, పాపాలు తొలగిపోయి వారికి మంచి ఆరోగ్యం, భవిష్యత్తు లభిస్తాయని స్థానికులు నమ్ముతారు. ఇది మనకు వింతగా, ప్రమాదకరంగా అనిపించినా వారి నమ్మకం ప్రకారం ఇది పిల్లల్ని కాపాడే ఒక పవిత్రమైన కార్యక్రమం. మన లిస్ట్లో ఆరో ప్లేస్లో ఉన్నది చరిత్రలోని ఒక చీకటి, బాధాకరమైన ఆచారం. పురాతన చైనాలో దాదాపు పదవ శతాబ్దం నుండి ఇరవయవ శతాబ్దం వరకు ఫుట్ బైండింగ్ అనే అమానవీయమైన ఆచారం ఉండేది. అక్కడ చిన్న పాదాలను అందానికి, గొప్పతనానికి చిహ్నంగా చూసేవారు. అందుకే చిన్న వయసులోనే ఆడపిల్లల పాదాలను గట్టిగా బట్టలతో కట్టి అవి పెరగకుండా అణిచివేసేవారు. ఈ ప్రక్రియ నరకయాతనతో కూడుకున్నది. ఇది వారి పాదాల ఎముకలను విరిచేసి శాశ్వతంగా నడవలేని స్థితికి నెట్టేసేది. కేవలం మూడు నాలుగు అంగుళాలు ఉండే తామర పాదాలు, లోటస్ ఫీట్ ఉన్న అమ్మాయిలనే అందమైన వారిగా భావించేవారు. ఈ ఆచారాన్ని ఇప్పుడు నిషేధించిన సౌందర్యం పేరుతో స్త్రీలు ఎంత నరకాన్ని అనుభవించారో చెప్పడానికి ఇదొక చేదు సాక్ష్యంగా మిగిలిపోయింది. సో ఇప్పటిదాకా చూసినవి ఎలా అనిపించాయి? షాకింగ్గా ఉన్నాయా? అసలు ప్రయాణం ఇంకా ఉంది. వీటిని మించిన వింతలు ముందున్నాయి. ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు ఇచ్చే సపోర్టే మాకు boost. Brazil bullet ant glove ritual. ప్రపంచంలోనే అత్యంత నొప్పిని కలిగించే ఆచారం గురించి వినడానికి రెడీగా ఉన్నారా? బ్రెజిల్లోని అమెజాన్ అడవుల్లో నివసించే సాటరీ మావే తెగలో అబ్బాయిలు మగాళ్ళుగా మారాలంటే ఒక కఠినమైన పరీక్షను పాస్ అవ్వాలి. అదే bullet ant glove ritual. Bullet ant అనే చీమకాటు తుపాకీ గుండు దిగినంత నరకంగా ఉంటుందట. అందుకే వాటికి ఆ పేరు వచ్చింది. ఈ ఆచారంలో వందలాది బుల్లెట్ చీమలను ఆకులతో అల్లిన చేతి గ్లోవ్స్లో పెట్టి వాటిని అబ్బాయిల చేతులకు తొడుగుతారు. వాళ్ళు ఆ గ్లోవ్స్ను పది నిమిషాల పాటు ధరించి ఆ నొప్పిని భరిస్తూ డాన్స్ చేయాలి. ఆ పది నిమిషాలు వారికి నరకమే. ఈ పరీక్షలో నెగ్గిన వాళ్లనే నిజమైన యోధురుగా, మగాళ్ళుగా గుర్తిస్తారు. జీవితంలో ఎలాంటి కష్టాన్నైనా తట్టుకునే శక్తిని ఈ ఆచారం ఇస్తుందని వారి నమ్మకం.
ఫిలిప్పీన్స్ వేలాడే శవపేటికలు, హ్యాంగింగ్ కాఫిన్స్. చనిపోయిన వాళ్ళని ఏం చేస్తారు? సాధారణంగా భూమిలో పాతి పెడతారు లేదా దహనం చేస్తారు కదా. కానీ ఫిలిప్పీన్స్లోని సగదా అనే పర్వత ప్రాంతంలో మాత్రం కొండలకు వేలాడదీస్తారు. అవును, ఇగోరాట్ అనే తెగ ప్రజలు తమ పూర్వీకుల శవపేటికలను కొండల అంచులకు మేకులు కొట్టి లేదా తాళ్లతో కట్టి వేలాడదీస్తారు. ఈ సంప్రదాయం సుమారు రెండు వేల సంవత్సరాల నాటిది. ఇలా చేయడానికి వాళ్లకు బలమైన కారణాలున్నాయి. మృతదేహాలను ఎంత ఎత్తులో ఉంచితే వారి ఆత్మలు అంత త్వరగా స్వర్గానికి చేరుకుంటాయని వారు నమ్ముతారు. అంతేకాకుండా కింద పాతిపెడితే శరీరం త్వరగా కుళ్ళిపోతుందని, అడవి జంతువులకు ఆహారంగా మారుతుందని వారి భయం. ఈ వేలాడే శవపేటికలు మనకు వింతగా కనిపించినా వారి దృష్టిలో అది తమ పూర్వీకులకిచ్చే అత్యున్నత గౌరవం. మడగాస్కర్ ఫమడిహానా ఎముకలను తిప్పడం. చావు అనేది అంతం కాదు, అదొక కొత్త ప్రయాణానికి నాంది అని నమ్మేవాళ్లు చాలామంది ఉంటారు. మడగాస్కర్లోని మలగాసీ ప్రజల ఫమడిహానా అనే సంప్రదాయం సరిగ్గా ఇలాంటిదే. దీనిని టర్నింగ్ ఆఫ్ the bones అని కూడా పిలుస్తారు. ప్రతి ఐదు నుండి ఏడు సంవత్సరాలకు ఒకసారి కుటుంబ సభ్యులు తమ పూర్వీకుల సమాధులను తెరుస్తారు. వారు తమ ప్రియమైన వారి అవశేషాలను బయటకు తీసి శుభ్రపరిచి కొత్త పట్టు వస్త్రాలలో చుడతారు. ఆ తర్వాత ఆ అవశేషాలను చేతుల్లోకి తీసుకుని మ్యూజిక్కి ఆనందంగా డ్యాన్స్ చేస్తారు. అక్కడ వాతావరణం చూస్తే అదొక పండగలా ఉంటుంది. ఇది మనకు విచిత్రంగా అనిపించవచ్చు, కానీ వారికి ఇది తమ పూర్వీకులతో మళ్ళీ కనెక్ట్ అయ్యే అవకాశం. వారి ఆశీస్సులు పొందడానికి, కుటుంబ బంధాలను పటిష్టం చేసుకోవడానికి ఇదొక మార్గం. ఇండోనేషియా మాననే పండుగ, శవాలను శుభ్రపరిచే వేడుక. మడగాస్కర్లో చనిపోయిన వారి ఎముకలతో డ్యాన్స్ చేస్తే, ఇండోనేషియాలోని టొరాజా ప్రజలు ఇంకో అడుగు ముందుకేసి వాళ్లతో కలిసే జీవిస్తారు. టొరాజా సంస్కృతిలో మరణమనేది హఠాత్తుగా జరిగేది కాదు, అదొక సుదీర్ఘ ప్రక్రియ. ఎవరైనా చనిపోతే వాళ్ళని వెంటనే పాతిపెట్టరు. వారి శరీరానికి ప్రత్యేక రసాయనాలు పూసి మమ్మీలా మార్చి ఇంట్లోనే ఓ ప్రత్యేక గదిలో ఉంచుతారు. వాళ్ళ దృష్టిలో ఆ వ్యక్తి చనిపోలేదు, కేవలం అనారోగ్యంతో ఉన్నారంతే. ప్రతి కొన్ని సంవత్సరాలకు ఒకసారి ఆగస్టులో మానెనే అనే పండగ చేస్తారు. ఆ సమయంలో ఈ మమ్మీలను బయటకు తీసి శుభ్రపరిచి కొత్త బట్టలు వేసి అలంకరించి ఊరంతా ఊరేగిస్తారు. కుటుంబ సభ్యులు వారితో ఫోటోలు దిగుతారు, వారితో మాట్లాడతారు. చనిపోయిన తరువాత కూడా తమ ప్రియమైన వారు తమతోనే ఉండి తమ కుటుంబాన్ని కాపాడుతున్నారని వారు బలంగా నమ్ముతారు. వెనిజులా, బ్రెజిల్లు అడవుల్లో నివసించే యానోమామి తెగ ప్రజలు తమ బంధువులు చనిపోయినప్పుడు వారి బూడిదను తింటారు. ఈ ఆచారాన్ని ఎండోకానిబాలిజం అంటారు. యానోమామి ప్రజలు చావును సహజమైనదిగా చూడరు. శత్రువు ఎవరో చేతబడి చేయటం వల్లే చనిపోయారని నమ్ముతారు. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు వారి శరీరాన్ని దహనం చేస్తారు. ఆ తర్వాత మిగిలిన ఎముకలని, బూడిదని పొడిగా చేసి అరటిపండు గుజ్జుతో చేసిన సూప్లో కలుపుతారు. ఆ సూపును కుటుంబ సభ్యులందరూ కలిసి తాగుతారు. ఇలా చేయటం ద్వారా చనిపోయిన వారి ఆత్మ తమలోనే బ్రతికుంటుందని, వారి శక్తి తమకు వస్తుందని, ఆ ఆత్మకు శాశ్వతమైన శాంతి కలుగుతుందని వారి ప్రగాఢ విశ్వాసం. ఫిన్లాండ్లో భార్యనెత్తుకుని పరిగెత్తే సరదా పందెం నుండి చనిపోయిన వారి బూడిదను తినే షాకింగ్ ఆచారం వరకు ఈ రోజు మనం చూసిన ప్రతి సంప్రదాయం మనకు ఒక విషయం స్పష్టంగా చెప్తోంది. మనిషి నమ్మకాలు, ఆచారాలు మనం ఊహించలేనంత విభిన్నంగా ఉంటాయి. మనకు వింతగా, అసంబద్ధంగా అనిపించే ఈ ఆచారాలు ఆయా ప్రజల జీవన విధానంలో లోతైన అర్థాన్ని, నమ్మకాన్ని కలిగి ఉన్నాయి. ఈ ప్రపంచం మనం అనుకున్న దానికంటే చాలా పెద్దది, విచిత్రమైనది. ఈ వీడియోలో చూపిన సంప్రదాయాలలో మీకు అత్యంత వింతగా లేదా ఆశ్చర్యకరంగా అనిపించింది ఏది? కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ప్రపంచంలోని మరెన్నో రహస్యాలు, వింతలు, ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్కు వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కడం మర్చిపోకండి. అప్పుడే మేము కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం.